ఈనాటి మన చర్చకు స్వాగతమండి. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశంపై లోతుగా మాట్లాడుకోబోతున్నాం. అదే మహామంగళ సుత్త. ముఖ్యంగా మూఢనమ్మకాలను పక్కన పెట్టి బాధ్యతాయుతమైన ప్రవర్తనతోనే నిజమైన మేలు అంటే మంగళం కలుగుతుందని బుద్ధుడు ఎలా చెప్పారో చూద్దాం. మన దగ్గర ఈ సుత్తంపై ఒక విశ్లేషణ ఉంది. దాని ఆధారంగానే ఈ చర్చ. అంటే మన లక్ష్యం ఏమిటంటే ఈ బయట కనిపించే శకునాలు, అదృష్టాలు వీటిమీద కాకుండా మన పనులు, మన సంబంధాలు, మన బాధ్యతలు అవే మన జీవితాలను ఎలా ఉన్నతంగా చేస్తాయో అర్థం చేసుకోవడం. సరే, మరి మొదలు పెడదామా? అసలు ఈ శకునాలు, శుభ సంకేతాలు అనేవి ఇవి మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయంటారు? అంటే ఉదయం లేవగానే ఏదో మంచిది కనిపిస్తే రోజంతా బావుంటుంది అనుకోవడం, లేక ప్రయాణం మొదలుపెట్టే ముందు ఎదురొచ్చిన దాన్ని బట్టి మంచి జరుగుతుందా లేదా అని ఆలోచించడం, ఇవన్నీ చాలా సహజంగా అనిపిస్తాయి కదా?
అవును, అది చాలా మందిలో ఉండే ఒక సైకలాజికల్ టెండెన్సీ అన్నమాట. కొన్ని గుర్తులు, అంటే మంచి పూలు కనిపించడం, నవ్వుతూ ఉన్న ముఖాలు, లేదా ఏదైనా మంచి వార్త వినడం, ఇవి మనకు మంచి జరగబోతోందని సూచిస్తాయని అనుకుంటారు. నిజానికి ఇలాంటి నమ్మకం వల్ల కొంత కాన్ఫిడెన్స్ రావచ్చు కూడాను. అయితే అసలు సమస్య ఎక్కడొస్తుందంటే కేవలం వీటిపైనే ఆధారపడిపోవడం. అంటే మనం చేయాల్సిన ప్రయత్నం మనం చెయ్యకుండా కేవలం శకునం బాగుంది కదా అని ఊరుకుంటే అది నిరాశకు దారితీయొచ్చు.
అంటే అది ఒక రకమైన ప్యాసివ్ హోప్ లాంటిదన్నమాట.
సరిగ్గా చెప్పారు. మితిమీరిన ఆశావాదం, కాని క్రియాశూన్యమైనది.
నిజమే. కొన్నిసార్లు ఈ నమ్మకాలు ఎంత బలంగా ఉంటాయంటే అవి మనల్ని ఏదైనా కొత్త పని మొదలుపెట్టకుండా ఆపేస్తాయి కూడా. అనవసరమైన భయాలు పెంచుతాయి. అంటే ఒక రకంగా హేతుబద్ధత లోపిస్తుంది కదా?
ఖచ్చితంగా. బుద్ధుని కాలంలో కూడా ఇలాంటి నమ్మకాలు సమాజంలో చాలా బలంగా పాతుకుపోయున్నాయి. అయితే ఆయన దేన్నైనా వ్యతిరేకించారు అంటే అది మనిషి ఆలోచనా శక్తికి, వివేకానికి ఆటంకం కలిగించేదైతే. అందుకే ఆయన ఈ అదృష్టం, శుభం అనేవి బయట ఎక్కడో లేవు అన్నారు. అవి పూర్తిగా మన చేతల్లో, మన నైతిక ప్రవర్తనలో, మన సంబంధాల్లో, మన బాధ్యతాయుతమైన పనుల్లోనే ఉన్నాయని గట్టిగా చెప్పారు.
ఇది చాలా పెద్ద మార్పు కదా ఆలోచన విధానంలో. అంటే అదృష్టాన్ని మనమే సృష్టించుకోవాలి, బయట వెతకకూడదు అని. దృష్టిని మూఢనమ్మకాల నుంచి వ్యక్తిగత బాధ్యత వైపు, హేతుబద్ధత వైపు మళ్లించడం. అద్భుతం.
అవును. చూడండి, ఆ కాలంలో ఈ శకునాల విషయంలో రకరకాల అభిప్రాయాలు ఉండేవి. చాలా గందరగోళం ఉండేది. దాంతో అసలు బుద్ధుడి అభిప్రాయమేంటో తెలుసుకోవాలని చాలామందికి ఆసక్తి కలిగింది. అందుకే ఒక దేవత లేదా కొన్ని కథనాల ప్రకారం ఒక దూత బుద్ధుడి దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆయన శ్రావస్తిలో జేతవన ఆరామంలో ఉన్నారు. అనాథ పిండికుడు దానం చేసిన తోటాది. ఆ దేవత అడిగింది, అసలు మంగళమంటే ఏమిటి, ఏది నిజమైన శుభం అని.
ఆ ప్రశ్నకు సమాధానంగా బుద్ధుడు చెప్పినవే ఈ మహామంగళ సుత్తగా రూపుదిద్దుకున్నాయి.
ఇది కేవలం సిద్ధాంతం కాదు, చాలా ప్రాక్టికల్ విజ్డమ్ అనమాట.
అవును. తర్వాత దీన్ని మొదటి బౌద్ధ సంగీతిలో, అంటే బుద్ధుని పరినిర్వాణం తర్వాత జరిగిన సమావేశంలో ఆయన శిష్యుడు ఆనందుడు పఠించాడు.
ఆనందుడు బుద్ధుని ఉపన్యాసాలను ఎక్కువగా గుర్తుంచుకున్న వ్యక్తి కదా?
అవును. కాబట్టి ఇది చాలా ప్రామాణికమైన బోధనగా పరిగణిస్తారు.
ఈ సుత్తాన్ని మనం క్లుప్తంగా చూస్తే ఇది మన కుటుంబ బాధ్యతలు, సమాజం పట్ల మన విధులు, మన నైతిక ప్రవర్తన, చివరికి ఆధ్యాత్మిక ఎదుగుదల, వీటన్నింటికీ ఒక బ్లూప్రింట్ లాంటిది. కేవలం 12 చిన్న శ్లోకాలే, కానీ అందులో ఎంతో లోతైన సలహాలు, గైడ్లైన్స్ ఉన్నాయి.
ఇక్కడే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది నాకు. ఇది కేవలం ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి వదిలేయదు. జీవితంలో మనం ఆశించే ఆ శాంతి, సామరస్యం, భద్రత, వాటిని ఎలా సాధించాలో ఒక దారి చూపిస్తుంది. ఇది సరైన వాతావరణంలో జీవించడం దగ్గర మొదలవుతుంది కదా? అవును, అక్కడ్నుంచి మొదలుపెట్టి వ్యక్తిగత క్రమశిక్షణ, నీతిగా బ్రతకడం, తల్లిదండ్రులను చూసుకోవడం, కుటుంబాన్ని పోషించడం, దానం చెయ్యడం, ఇలాంటి రోజువారీ బాధ్యతలపై ఫోకస్ చేస్తుంది. ఆ తర్వాత ఇంకొంచెం ఉన్నతమైనవి వినయం, కృతజ్ఞత, సహనం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం, వీటి గురించి మాట్లాడుతుంది.
అంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అన్నమాట.
ఖచ్చితంగా. అలా క్రమంగా మనల్ని ప్రశాంతత వైపు, సత్యాన్ని అర్థం చేసుకోవడం వైపు, చివరికి జ్ఞానోదయం వైపు నడిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది జీవితమనే సముద్రంలో ప్రయాణానికి మ్యాప్ లాంటిది. ఎక్కడ రాళ్లున్నాయో, ఎక్కడ ప్రమాదాలున్నాయో కూడా చూపిస్తుంది.
ఎంత ఉన్నతమైన ఆధ్యాత్మిక విషయాలు చెప్పినా దీని బేస్ మాత్రం చాలా ప్రాక్టికల్గా మన రోజువారీ జీవితానికి దగ్గరగా ఉంటుంది. ఇది మన కష్టాలను, అవసరాలను మర్చిపోమని చెప్పదు. అదే దీని గొప్పదనం.
సరిగ్గా అదే పాయింట్. అందుకే ఇది సాధారణ ప్రజలకు అంతగా నచ్చింది, అంతగా చేరువయ్యింది. ఎందుకంటే మనలో చాలామందిమి పూర్తిగా సన్యాసం తీసుకోలేం కదా. కుటుంబం, స్నేహితులు, బంధువులు, ఈ సంబంధాలు, బాధ్యతలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి, ప్రపంచంతో అనుబంధమున్నవారికి ఇది చాలా ఆచరణీయంగా అనిపిస్తుంది.
అంటే దీని అప్పీల్ కేవలం బౌద్ధులకే కాదు.
అస్సలు కాదు. ఇది యూనివర్సల్.
స్కూల్ పిల్లల నుండి పెద్ద పెద్ద పండితుల వరకు, సామాన్యుల నుండి అధికారుల వరకు ఎవరికైనా ఉపయోగపడే విషయాలు ఇందులో ఉన్నాయి.
ఏ కాలానికైనా, ఏ సంస్కృతికైనా ఇది వర్తిస్తుంది. బౌద్ధేతరులకు కూడా ఇందులో ఎంతో విలువైన జ్ఞానముంది.
అన్నిటికంటే ముఖ్యంగా ఇది ఒక సంస్కరణకు పిలుపులాంటిదనిపిస్తోంది.
అవును, గొత్త ప్రేరణ. మూఢనమ్మకాల నుండి, హేతుబద్ధత లేని నమ్మకాల నుండి బయటపడి ఒక జ్ఞానోదయ మార్గం వైపు ఎదగడానికి బుద్ధుడు ఎంత సింపుల్గా, డైరెక్ట్గా దారి చూపించారో ఇది తెలియజేస్తోంది.
ఈ క్రమానుగత పద్ధతి, అంటే స్టెప్ బై స్టెప్ గైడెన్స్, ఇది బుద్ధుని బోధనల్లో స్పెషాలిటీ కదా?
అవునండి.
ఆయన అదృష్టం, శకునం, మంగళం అనే పదాలకు పూర్తిగా కొత్త అర్థం చెప్పారు. అంటే పాత నమ్మకాలను తిరస్కరించండి, మీ మంచి పనులే మీకు నిజమైన శుభం, వాటిపైనే ఆధారపడండి అని ప్రోత్సహించారు.
ఫలితంగా ఏమైందంటే ఆ శకునాలు, గుర్తుల స్థానంలో వ్యక్తిగత మంచి ప్రవర్తన, సామాజిక బాధ్యతలు, నైతిక విలువలు వీటిపై దృష్టి కేంద్రీకరించబడింది. ఇది చివరికి ఆ వివేకంతో కూడిన సమాజానికి, సత్యదర్శనంతో శాంతి పొందిన వ్యక్తికి దారితీస్తుందని ఆయన ఆశించారు.
ఇప్పుడు మనం ఈ సుత్తం పేరు గురించి కొంచెం మాట్లాడుకుందామా? మహామంగళ సుత్త. ఇందులో మూడు పదాలున్నాయి. మహా, మంగళ, సుత్త. మహా అంటే గొప్పది, ఉన్నతమైనది అని కదా?
అవును, గ్రేట్ అని. ఇది ఆ పదం యొక్క ప్రాముఖ్యతను పెంచుతుంది. ఉదాహరణకు మహారాజు, మహాకరుణాలాగా. ఈ సుత్తానికి మహా అని చేర్చడం దాని అమూల్యమైన విలువను సూచిస్తుంది. బహుశా మొదటి బౌద్ధ సంగీతిలో దీని సంకలనం చేసిన అర్హతులు, అంటే జ్ఞానులు, దీని గొప్పతనాన్ని గుర్తించి అలా పేరు పెట్టారని అనుకోవచ్చు.
ఇక రెండో పదం మంగళ. దీనికి సాధారణంగా అర్థం శకునం, శుభసూచన అని కదా?
అవును, శుభకార్యమని కూడా అర్థం వస్తుంది. పెళ్లి మంగళం, నామకరణ మంగళం లాంటివి. ఈ సాధారణ అర్థమే అప్పట్లో ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలను చూపిస్తుంది. దేనినైతే బుద్ధుడు మార్చాలనుకున్నారో.
అయితే బుద్ధుడు దీనికి వేరే అర్థం ఇచ్చారు.
అవును, పాళీ వ్యాఖ్యాతలు దీన్ని విశ్లేషిస్తూ మం అంటే దుఃఖస్థితి, గల అంటే తొలగించడం అన్నారు. అంటే దుఃఖానికి ఆటంకంగా ఉండేది అని. కాని ప్రాక్టికల్గా దీని అర్థం మేలు కలిగించేది అని. బుద్ధుని దృష్టిలో నిజమైన మంగళం అంటే మన నైతికమైన, బాధ్యతాయుతమైన పనులే.
అద్భుతం. అంటే ప్రజలు బయట వెదికే ఆ శుభాన్ని మీలోనే, మీ చేతల్లోనే ఉందని చెప్పడం అన్నమాట. రకరకాల అభిప్రాయాలను ఖండించకుండా వాటిని దాటి ఒక ఉన్నతమైన పర్స్పెక్టివ్ ఇవ్వడం.
సరిగ్గా. ఇక మూడవ పదం సుత్తా. దీని అసలు అర్థం దారం లేదా పోగు.
దారం. ఆసక్తిగా ఉంది.
అవును, పూసలను దారంతో కలిపి మాల చేసినట్టు లేదా పువ్వులను దండగా గుచ్చినట్టు. ఒక ఉపన్యాసంలోని ఆలోచనలను, వాదనలను తార్కికంగా కలిపి ఒక చక్కని రూపంగా, ఒక మార్గంగా అందించడాన్ని సుత్త అన్నారు. అందుకే బుద్ధుని ఉపన్యాసాలను సుత్తాలు అంటారు. ఇది ఒక ఆలోచనా సరణిని కలిపి ఉంచడమనమాట.
వావ్! అప్పుడు మహామంగళ సుత్త అంటే జీవితంలో అత్యున్నతమైన ఆశీర్వాదాలు అనే రత్నాలతో గుచ్చిన ఒక గొప్ప మాల లాంటిది. అది జ్ఞానం, కరుణ, సత్యం అనే సుగంధంతో మనందరికీ ఆచరణాత్మకమైన వెలుగునిస్తుంది. ఈ సుత్తానికి బర్మా, అంటే ఇప్పటి మయన్మార్లో చాలా ప్రత్యేకమైన స్థానముందని కూడా విన్నాను. నిజమేనా?
అవునండి, అది నిజం. బర్మా దేశ జాతీయ జీవనంలో, వాళ్ల సంస్కృతిలో ఇది చాలా ముఖ్యమైన భాగం. దాన్ని వాళ్ళ అత్యంత విలువైన వారసత్వ సంపదగా చూస్తారు. అక్కడ చిన్నపిల్లలకు నేర్పించే మొదటి పాఠాల్లో ఇదొకటి.
అంటే చిన్నతనం నుంచే దీని విలువలను నేర్పిస్తారన్నమాట.
అవును, వాళ్ళు చాలా ఇష్టంగా దీన్ని కంఠస్థం చేస్తారు, ఉత్సాహంగా పఠిస్తారు కూడా. దీని ప్రభావం జీవితాంతం ఉంటుందట.
పెద్దయ్యాక కూడా ఎక్కడైనా ఈ సుత్త పఠనం వినిపిస్తే అది వాళ్ల చిన్ననాటి జ్ఞాపకాలను, ఆ నైతిక బాధ్యతలను గుర్తుచేస్తుందని అంటారు. ఇప్పటికీ కూడా దేశవ్యాప్తంగా పిల్లలు, పెద్దలు మంగళసుత్తంలో శిక్షణ పొందడం జరుగుతూనే ఉంది.
దీనిపై బర్మేస్ భాషలో చాలా పుస్తకాలు కూడా వచ్చాయట కదా?
అవును, డజన్ల కొద్దీ పుస్తకాలున్నాయి. ముఖ్యంగా 19వ శతాబ్దంలో అమరపుర ఆస్థానంలో మంగళబోంగ్ యౌ సాయదావ్ అని ఆయన రాసిన మంగళత్థ దీపని అనే పుస్తకం చాలా ఫేమస్. అది దాదాపు 760 పేజీల పెద్ద గ్రంథం. అది కేవలం పండిత వ్యాఖ్యానమే కాదు, సుత్తలోని నైతిక విలువలను, ఆధ్యాత్మిక అంశాలను వివరించే ఎన్నో మంచి కథల సమాహారం.
అంటే కథల ద్వారా సులభంగా అర్థమయ్యేలా చేశారన్నమాట.
అవును, ఆధునిక బర్మీస్ రచయితలు కూడా ఈ పాత పద్ధతిని అనుసరిస్తూ ఇప్పటికీ రచనలు చేస్తున్నారని మన సోర్స్ చెబుతోంది. పాత నిధిని వదలకుండానే కొత్తదనాన్ని జోడిస్తున్నారట.
చాలా గొప్ప విషయం. సరే, మరి ఈ మొత్తం చర్చను ముగిస్తూ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏమిటి?
మహామంగళసుత్తం మన ఫోకస్ను షిఫ్ట్ చేస్తుంది. బయట కనిపించే శకునాలు, అదృష్టాలు వీటిమీద నుండి మన దృష్టిని తీసి మన చేతలు, మన నైతిక ప్రవర్తన, మన సామాజిక బాధ్యతలు వీటిమీదకు మళ్లిస్తుంది. అదే నిజమైన మంగళం అని చెప్తుంది.
ఇది కేవలం ఒక మతపరమైన బోధన మాత్రమే కాదు.
అస్సలు కాదు. ఇది ఒక ప్రాక్టికల్ గైడ్. శాంతితో, సామరస్యంతో, సంతోషంగా, సంతృప్తిగా ఎలా జీవించాలో చెప్పే మార్గదర్శి. దీనిలోని సూత్రాలు యూనివర్సల్, టైమ్లెస్, నేటికి అంతే విలువైనవి.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన. ఈ ప్రాచీన జ్ఞానం ఇవాల్టి మన ఫాస్ట్ పేస్డ్, ఇన్ఫర్మేషన్ ఓవర్లోడెడ్ ప్రపంచంలో మనకు ఎలా ఉపయోగపడుతుంది? మన జీవితాల్లో మనం తీసుకునే నిర్ణయాల్లో ఎంతవరకు మనం అదృష్టం, లక్, యోగం లాంటి వాటిపై ఆధారపడుతున్నాం? మన చేతలకు, మన బాధ్యతలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం? బహుశా ఈ సుత్తం మనల్ని మనం ఈ ప్రశ్నలు వేసుకునేలా ప్రోత్సహిస్తుందేమో.